ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇది గోవర్ణన. గోపాదంబులు పితృదేవతలు, గొడిసెలు తులసీదళములు, డెక్కలు దేవేంద్రలోకములు, పిక్కలు పిడిగంటలు, మోకాళ్ళు సాలగ్రామములు, లోతడలు లోకతీర్థంబులు, చెవులు శంకుచక్రాలు, కొమ్ములు గోవర్ధన పర్వతములు, కళ్ళు అగ్రదేవతలు, రోమరోమాన మునీశ్వరులు, నోరు లోకేశ, దంతదంతంబున నాలుగు వేదంబులు, నాలుక నరహరి, కంఠాన హరుండు, ఉరుమున పద్మనాభుండు, ఉరుజ్జంబున గంధర్వుడు, కైవారాన చక్రాలు, నడుము నారాయణ, మూపిరి చుక్క, కరి కామధేనువు, తోక వింజామర, పంచితమ్ము భాగీరథి గంగ, గోమయము శ్రీ మహాలక్ష్మి, బొట్టున శ్రీ ధరణీ దేవతలు, పొదుగు పుండరీకాక్షులు, దారలు నట్టేడు సముద్రాలు, పిరుదులు పితృదేవతలు, సనులు సాలగ్రామములు, ఒడ్డున కమలంబులు. ధర్మరాజు వారి భార్య ద్రౌపది, వశిష్ఠుల వారి భార్య అరుంధతి, శ్రీరాములు వారి భార్య సీతాదేవి, శ్రీకృష్ణుల భార్యలు రుక్మిణీ సత్యభాములు. వీరు నలుగురు కూర్చుని ఉండగా, స్వామి, ఆడవాళ్ళు చేసిన పాపానికి అత్యంత పరిహారము ఏమిటంటే ప్రాతకాలమునందున లేచి గోమాహాత్మ్యము పఠించితే అంటూ ముట్టు కలిసిన పాపం పరిహారం, చూసి చూడక చేసిన పాపం పరిహారం, పతిని నిందించిన పాపం పరిహారం, అత్తమామలను తల్లిదండ్రులను నిందించిన పాపం పరిహారం. తన పురుషులు తన పంపగా, తమ సమస్త జనులు బాంధవ్యాలను తన పంపగా, పోయిన చోట పూజించగా, అలకని చోట అలకించగా, దేవాంగుల తెల్లని వస్త్రాదులను ధరించి ఆవిడ ఏ లోకములోనూ భూలోకములో ఉంటుందో అడగండయ్యా అన్నారట. స్వామి, ఈ లోకమునకై దాన ధర్మములు లేవు కాబట్టి భూలోకమునకు అనుమతినివ్వండి. పున్నమి నాడు పఠిస్తే పూర్వజన్మలో చేసిన పాపం పరిహారం. అమావాస్య నాడు పఠిస్తే అత్యంత పాపకాలన్నీ పోవును. అర్ధరాత్రి పఠిస్తే యమపురి చూడబడదు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.